ఇంకా అపూర్వ ఫోన్ చేసి రత్నంకి ఆ బొమ్మ ఉందో లేదో చూసావా అని చెప్పి అంటే, అంతా ఇల్లు ఎతికానమ్మా నాకు ఎక్కడ దొరకలేదని చెప్పి చెప్తా ఉంటుంది అపూర్వతో. ఎతుకు అక్కడే ఉంటుంది నాకు తెలుసు అని చెప్పి అన్న వెంటనే ఇంకా అప్పుడే గగన్ రూమ్లోకి ఏదో గ్లాస్తో పట్టుకొని వచ్చి చూస్తుంది. ఇంక గగన్ ఆ బొమ్మతోనే ఆడుకుంటూ కనిపిస్తూ ఉంటాడు. ఇంక వెంటనే అపూర్వ ఫోన్ చేసి ఉందమ్మా అపూర్వ అమ్మ ఇక్కడ గగన్ దగ్గరే ఉంది ఆ బొమ్మ అని చెప్పి చెప్తా ఉంటుంది. ఇంకా రత్నం చెప్పిన వెంటనే అయితే ఎలాగైనా తీసుకొచ్చే మనకితో పని అయిపోతుంది ఇంకా అని చెప్పి అన్న వెంటనే సరే అమ్మ ఈ రోజు ఎలాగైనా తీసుకొచ్చేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా మనకి ఇంకా అక్కడ చూపిస్తూ ఉంటారు. భూమి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ రోజు ఏం జరిగిందా అని అంతా సీసీటీవీ కెమెరా చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ పోలీసు ఆ బొమ్మలో నుంచి కెమెరా తీయడం చూడడం అన్నీ జరుగుతూ ఉంటుంది. అప్పుడు భూమికి అర్థమవుతుంది ఆ కెమెరాలో ఏదో ఉంది, అందుకని చెప్పి ఆ నాన్నని కలవడానికి వెళ్ళినప్పుడే ఎవరో అతను చంపేశారని చెప్పి అనుకుంటా ఉంటుంది. ఇంకా బయటకు వచ్చి ఇప్పుడు అర్జెంటుగా నేను గగన్ దగ్గరికి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ బొమ్మను తీసుకొని రావాలి ఎలాగైనా సరే, అందులో ఏముందో నేను తెలుసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఆ లోపే ఎవరికి తెలియకుండా కూడా ఉండాలని చెప్పి అనుకుంటూ ఇంకా బయలుదేరుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ అపూర్వ తెగ ఆనందపడిపోతుంది, రత్న బొమ్మ ఎలాగైనా తీసుకొచ్చేస్తుంది గగన్ వాళ్ళ ఇంట్లో అని చెప్పి. ఇంకా గగన్ అయితే ఆ బొమ్మతో పాటే ఉంటాడు ఎక్కడ దాన్ని వదలకుండా. ఇంకా రత్నము ఎలాగా బొమ్మని తీయాలో వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకెళ్ళిపోవాలని చెప్పి తెగ ప్లాన్లు వేస్తా అన్నట్టు చూపిస్తూ ఉంటారు మనకి ఇక్కడ. ఇంకా భూమి కూడా కారులో బయలుదేరుతుంది ఆ బొమ్మలో ఏముందో తెలుసుకోవడానికి అని చెప్పి. ఇంకా తెలుసుకోగలదా భూమి ఆ బొమ్మలో ఏముందో అని చెప్పి, లేకపోతే మళ్ళీ దొరికిపోతుందో అపూర్వకు ఆ బొమ్మ. Thank you friends for watching my videos. Please subscribe my channel if you like my videos. Thank you.